అంటే ఒక కామన్ యాంగిల్లో తీసుకుంటే కనుక ఒక మనిషి ఎన్ని పనులు చేయగలిగినా ఆ సున్నితమైన పనులు ఒక్కొక్కసారి ఈ భారమైన పనుల కిందన పడి నలిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు 7 to 9 అంటున్నారు, కానీ పూర్వం dil raju 24 గంటలు కథలు వినడం మీద కథా రచయితలతో దర్శకులతో కూర్చుని డిస్కస్ చేసినప్పుడే మీరు మంచి మంచి సినిమాలు తీయగలిగారు.
అదే ఇప్పుడు బలగం వచ్చింది రాలేదా? సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది కదా. ఇదే వర్కింగ్ స్టైల్లో. కానీ వేరే సినిమాలు వచ్చాయి చూడు, అక్కడ డైరెక్టర్తో నాకు సింక్ లేదు. డైరెక్టర్స్తో సింక్ ఉంటే డెఫినెట్గా నేను అనుకుంటుంది, డైరెక్టర్ చెప్పింది నాకు అర్థమైంది, నేను అనుకుంటుంది, మా ఇద్దరు వేవ్ లెంత్ కుదిరితే డెఫినెట్గా అద్భుతాలు జరుగుతాయి. అదే ఈ సంవత్సరం వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం, నా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇప్పుడు తమ్ముడు కూడా అంతే, రేపు మీరు సినిమా చూస్తారు, it's director film, కానీ దిల్ రాజుగా నేను చేయాల్సింది అదే చేశా. స్క్రిప్ట్ విన్నప్పుడు నాకు అనిపించింది చెప్పా, ఎడిటింగ్ రూమ్లో నాకు అనిపించింది చెప్పా, వేరేదంతా Venu whatever you want you take it. Team ఉన్నారు, టీంతో కలిపి వేణు కూర్చొని బడ్జెట్లు వర్కౌట్ చేసుకోవడం, అన్ని వర్కౌట్ చేసుకోవడం, అద్భుతంగా సినిమా తీసి ఇచ్చాడు. అది రేపు 4th రోజు రిజల్ట్ వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు తమ్ముడు టాపిక్ ఎత్తారు కాబట్టి, తమ్ముడు సినిమా టైటిల్ ఏమో పవన్ కళ్యాణ్ గారి టైటిల్, ఇదేమీ ఫ్యామిలీ డ్రామా కాదు, ఇది చాలా ఓ ఫ్యాక్టర్ ఉన్న ఫిల్మ్ అని ఎందులోనూ ఎక్కడో మీరు అన్నారు. ఇప్పుడు ఈ రోజునున్న సినిమా పూర్తిగా మారిపోయింది సార్. అంటే మనం రెగ్యులర్గా తీసి ఏదో చూపిద్దామంటే కుదిరే వ్యవహారం కాదు.
ఎగ్జాక్ట్లీ మీ క్వశ్చన్కి నేను ఇమీడియట్లీ ఆన్సర్ ఇస్తాను. అదే తమ్ముడు. మీరు తమ్ముడు టైటిల్ అనుకోగానే ఇదేదో అక్క తమ్ముడు ఒక సాఫ్ట్ సినిమా అని అందరూ టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు అనుకున్నారు. dil raju బ్యానర్ నుంచి ఇంకోటి ఏదో వస్తుందిరా ఫ్యామిలీ సినిమా, తమ్ముడు అక్క తమ్ముడు అన్న తమ్ముడు స్టోరీ చెప్తాడు.
మరో శతమానం భవతిలాగా.
కాదు, ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ ఫిలిం. అందుకే ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాం.
ఏ సర్టిఫికెట్ ఎందుకు తీసుకున్నారు మీరు? అంత చాలా గర్వంగా చెప్తున్నారు, ఏ సర్టిఫికెట్ తీసుకున్నాం అంటే.
థియేటర్లో అంటే అదే ఇప్పుడు మీరే అన్నారు కదా, ఆడియన్స్ మారారు, ఆడియన్స్ కోరుకున్న సినిమాలు ఇవ్వాలి. మారారంటే అలాగే నా సినిమాలో డబుల్ మీనింగ్ డైలాగ్లో బూత్లో ఉండవు. Action packed film, action high action, high volt action ఉండడం వల్ల వాళ్ళు యూఏ కోసము కొంచెం ట్రిమ్ చేయమన్నారు. లేదు లేదండి, మేము ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసమే తీసాము, will go head. దాంతో ఏమి జరగదు. ఇవాళ ఆడియన్స్ వైలెన్స్ సినిమాలు చూస్తున్నారు, వైలెన్స్ సినిమాల్ని బ్లాక్ బాస్టర్ హిట్ చేసేసారు.
అవును అవును
లైక్ ఇప్పుడు యానిమల్ ఉంది, ఎంత పెద్ద సక్సెస్ అయింది. హిందీలో ఒక కిల్ సినిమా ఉంది, ఎంత పెద్ద సక్సెస్ అయింది. మలయాళంలో మార్కో అనే ఒక సినిమా ఉంది.
అవును.
అంటే చూస్తున్నారు. ఇప్పుడు మార్కో, కిల్లు, యానిమల్ అంతా మా ఈ సినిమాలో వాయిలెన్స్ ఉండదు, బట్ వాయిలెన్స్ ఉంటుంది. ఈ కథకు కావలసిన వాయిలెన్స్, అక్క కోసం తమ్ముడు చేసిన వాయిలెన్స్, అక్క తమ్ముడు రిలేషన్ ఏంటి, అది అసలు నిజంగా రిలేషన్ ఏంటి, అనేది చూడబోతున్నారు.
వైలెన్స్తో అక్క తమ్ముడు సంబంధం చెప్తున్నారు, అనుబంధం. ఇది చాలా విచిత్రమైన ఈక్వేషన్ లాగా ఉంది.
అదే కొత్తది, అదే ఎక్స్పీరియన్స్. వేణు శ్రీరామ్ వేణు నా కథ చెప్పినప్పుడు చెప్పాడు, సార్ ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం తీద్దాం ఈ సినిమా.
అంటే మీరు అప్పుడు ఒకసారి ఒక ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, యానిమల్ వస్తే చూశారు కదా, అలాంటి కథ ఎవరైనా చెప్తే నేను తీస్తానని చెప్పారు. ఆ తర్వాత విన్న కథ ఇది?
లేదు లేదు, ఇది యానిమల్ కంటే ముందు చెప్పిన కథనే. పోతే ఇప్పుడు అది యానిమల్ రిలీజ్ అయిన తర్వాత అర్థం అవుతుంది. ఇప్పుడు ఫాదర్ అండ్ సన్ ఎమోషనే కదా అది.
అవును.
కానీ వాళ్ళు ఎలా చెప్పాడు సందీప్, ఒక వైలెన్స్ ఫిలింగా ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ చెప్పాడు. సో ఇది అలాంటిదే.
ఓకే.
ఇదంతా ఒక 80% ఫిలిం ఇన్ the forest.
ఓ
ఇదంతా మెజారిటీ ఫిలిం 24 అవర్స్లో జరుగుద్ది. సినిమా మొదలైపోయి ఒక 15 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతే అక్కడి నుంచి అంతా ఒక రోజులో జరుగుద్ది.
24 గంటలు జరిగింది. ఓ 2.5 గంటల cinema,
2 hours 34 minutes with rolling titles and smoke cards everything.
2.5 గంటల్లో 24 గంటలు కథ చెప్పేశారా? సార్ ఇంకొకటి, ఇప్పుడు నితిన్ తను కంటిన్యూస్గా సక్సెస్ అన్నదానికి చాలా దూరం అయిపోయాడు. ఇప్పుడు అతన్ని ఏ విధంగా ప్రజెంట్ చేద్దాం అనుకున్నా కూడా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఇద్దరికి కూడా అదొక పెద్ద ఛాలెంజ్. ఈ సినిమాలో నితిన్ అనే ఒక హీరోకి, అంటే ఫ్లాప్స్తో ఉన్న హీరోని తీసుకొచ్చి మీరు చేస్తున్నారు cinema. What is your challenge in this అండి?
అంటే ఎప్పుడండి ఇప్పుడు ఇక్కడ వాళ్ళు హీరోలు, చిన్న హీరో కానీ మిడ్ రేంజ్ హీరో కానీ స్టార్ హీరో కానీ వాళ్ళు హీరోలు. ఆ హీరో సినిమా ఎందుకు ఫ్లాప్ అవుద్ది? అందరు ఫ్లాపులు తీస్తారు కదా, ఎందుకు ఫ్లాప్ అవుద్ది సినిమా?
నచ్చకపోతే ఫ్లాప్ అవుతుంది అంతే, సింపుల్.
అది ఏం నచ్చకపోతే
కథ నచ్చకపోవచ్చు, లేకపోతే హీరో క్యారెక్టరైజేషన్ నచ్చకపోవచ్చు.
కథ ఫస్ట్ బేస్ is a కథ. ఎవ్వరు ఏమి చేసినా కథ సరిగ్గా లేకుంటే ఆ హీరోది ఆ సినిమా వర్కౌట్ అవ్వదు. ఇది హిస్టరీ, ఇప్పుడు కాదు, తెలుగు సినిమా పుట్టిన 80 ఏళ్ళ నుంచి ఇది అదే.
పుట్టిన దగ్గర నుంచి. ఎస్,
కథ చెప్పడం అంటే కథ కానీ కథనంతో కానీ ప్రేక్షకుణ్ణి మనం ఇన్వాల్వ్ చేయడం కదా.
అవును.
సో అందుకే అది కరెక్ట్గా లేకుంటే ఫ్లాప్ అవుతుంది. 1.
అంటే
2, మీరు ఇందాక అన్నారు అంటే హీరో క్యారెక్టరేషన్ బాగా లేకుంటే, కథ బాగుండి కొన్ని హీరో క్యారెక్టరేషన్ అనేది నేను అది నమ్మను.
ఇలా
ఎందుకు నేను నమ్మను అంటే, మీరు కథ కరెక్ట్ చెప్పినప్పుడు ప్రేక్షకుడు కథనే ట్రావెల్ అవుతాడు, అక్కడ ఉన్న పాత్రల్ని ట్రావెల్ అయిపోతాడు. కథనే సరిగ్గా లేదనుకో మీరు ఎవరున్నా ఫ్లాప్ చేస్తారు. స్టార్ హీరోల్ని చూసాం, మిడ్ రేంజ్ హీరోల్ని చూసాం, చిన్న హీరోల్ని చూసాం, మామూలు సినిమాలు కూడా చూసాం. అల్టిమేట్ is a స్టోరీయే. ఆ స్టోరీ ఇప్పుడు మీరు అన్నారు సినిమా మారిపోయింది, ఎస్ మారిపోయింది. మారిపోయిన సినిమాని అర్థం చేసుకొని ప్రేక్షకుడు థియేటర్కి వచ్చిన తర్వాత ప్రేక్షకుడిని ఎలా ఎంగేజ్ చేశాం, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం ఉంది, దానికంత ముందు వెంకటేష్ గారు ఒక సినిమా చేశారు, అది డిజాస్టర్ అయింది.
సైంధవ.
సైంధవ్ అనే సినిమా డిజాస్టర్ అయింది, ఆడలేదు. మార్నింగ్ షోతోనే సూపర్ ఫ్లాప్ టాక్ వచ్చింది. దాని తర్వాత సంక్రాంతికి వస్తున్నాం చేశాం. జనాలు ఎందుకు వెయిటింగ్లో ఉండే సినిమాని అంత పెద్ద హిట్ చేశారు? అనిల్ రావిపూడి వెంకటేష్ గారిని చుట్టూ అల్లిన కథని పెట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేసిన విధానముతో మార్నింగ్ షోలే ఫుల్స్తోని 5 గంటలకే షోలు పడిపోయాయి కదా. ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఎందుకు పడ్డాయి?
అంటే మీరు మీరు పబ్లిసిటీ బాగా చేశారు.
పబ్లిసిటీతో సినిమా ఆడదండి.
ఓపెనింగ్స్ మాట చెప్తున్నా.
పబ్లిసిటీతో అక్కడ ఉన్న కంటెంట్ కనెక్ట్ అవుతే ఓపెనింగ్స్ వస్తాయి. మీరు ఎంతనే చేయండి పబ్లిసిటీ, మనం ఇస్తున్న పబ్లిసిటీలో కంటెంట్ ప్రేక్షకుడికి నచ్చాలి. సంక్రాంతికి వస్తున్నాం నచ్చి నవ్వుకున్నారు కాబట్టి వాళ్ళు పరిగెత్తుకుంటా 5 గంటలకు వచ్చారు. ఒక స్టార్ హీరోకి వచ్చినట్టు 5 గంటలకు వచ్చేసారు.
కరెక్టే, కరెక్ట్.
సో మరి అంతకుముందు ఫ్లాప్ కదా, ఇదే సూపర్ హిట్ కదా.
అవును.
సో అల్టిమేట్ డైరెక్టర్ ఎంచుకొని చెప్పిన విధానంలోనే ఆధారపడి ఉంటుంది.